పంచాయతీ సర్వే నెంబర్ 10లో 20 ఎకరాల 47 సెంట్లు ప్రభుత్వ గయాల భూమి ఉంది. ఈ 20 ఎకరాల 47 సెంట్లను సబ్ డివిజన్ కూడా చేశారు. మరి సబ్ డివిజన్ చేసి ఇది సెటిల్మెంట్ పట్టాగా మార్చారు. దీన్ని రిజిస్ట్రేషన్లు కూడా అవుతున్నాయనేసిందే ఒక పక్క చర్చ నడుస్తుంది. మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది, రెవెన్యూ యంత్రాంగాన్ని అడిగేది ఏమంటే, గయాల భూమిని 20 ఎకరాల 47 సెంట్లని ఏ విధంగా మీరు సెటిల్మెంట్కి మారుస్తారో, అవి ఏ విధంగా రిజిస్ట్రేషన్ జరుగుతాయి, ఏ పట్టాదారుడి పేరు పైన ఆ పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చారో దాని పూర్తి వివరాలు బయట పెట్టాలి. ఆ సబ్ డివిజన్లో 515, 16, 15ను చేశారు. 515లో వంక పరంబోగు 2 ఎకరాల 15 సెంట్లు ఉందనేసి ఈ R.D.O గారి దగ్గరే విఆర్ఓ గారు కూడా చెప్పారు. మరి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే, వంక పరంపోగు ఉన్నటువంటి సర్వే నెంబర్ 515లో ఆక్రమణలు జరిగింటే వాటిని తొలగించాలని మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. కానీ నిన్న కొంతమంది ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే కట్టడాలు నిర్మించుకుంటున్నారో వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ నాయకుల పైన ఒక ఆరోపణ చేశారు. మమ్మల్ని వచ్చి డబ్బు అడిగారు, కానీ మేము డబ్బు ఇవ్వకపోతే మా పైన కక్ష కట్టుకుని ఈ విధంగా చేస్తున్నారని. నేను సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శిగా మిమ్మల్ని అడుగుతున్నా, మా పార్టీకి సంబంధించినటువంటి ఏ లీడర్ అయినా మిమ్మల్ని వచ్చి డబ్బు అడిగింటే వాళ్ళ పేరు బయట పెట్టండి. లేదు మీరు డబ్బు ఇవ్వకుండా ఆ ప్రాంతంలో ఏ ఒక్క లీడర్కైనా, ఏ లీడర్కి మీరు భూములు ఇచ్చింటే కూడా దాన్ని కూడా బయట పెట్టండి. వాళ్ళపైన మేము కమ్యూనిస్టు పార్టీగా చర్యలు తీసుకుంటాం. నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మేమెప్పుడు SC, ST, backward classes, economically backward క్లాసెస్లకు వ్యతిరేకం కాదు. నిజమైనటువంటి అర్హులుంటే ప్రభుత్వం కఫీల్ చేసుకోండి, ఇస్తారు. మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ కమ్యూనిస్టు పార్టీ పైన మీరు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మేము అడిగిన స్టాండ్ పైన మేము ఈ రోజుకి నిలబడతాం. ఆ సర్వే నెంబర్లు ఏ విధంగా సబ్ డివిజన్ చేశారు, ఆ జరిగినటువంటి 515లో ఆక్రమణలు జరిగింటే తొలగించాలని మేము కార్యక్రమాన్ని కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.